కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్లు, CKD సమస్యతో బాధపడుతున్న వాళ్ళు అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, రీసెర్చ్లో ఫైండ్ అవుట్ అయిన అంశాలు మీ ముందుకు తీసుకొస్తున్నాను, చూడండి. వీలైనన్ని మంచి విషయాలు చెప్తాను, కానీ దీని మీద కంప్లీట్ పెద్ద ఫుల్ లెంగ్త్ వీడియో చేశాను, చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఈ వీడియో మేరకు అయితే మనం పాటించాల్సిన కీలకమైన అంశాలు ఏంటి అంటే, protein, low protein plant based diet తీసుకోవాలి. కంప్లీట్గా మాంసాహారాన్ని అవాయిడ్ చేయండి. మరి ప్రోటీన్ ఎక్కడి నుంచి వస్తుంది? ప్రోటీన్ లీక్ అయిపోతుంది కదా అంటే కీటో ఎనలాగ్స్, మీ వైద్యుడి పర్యవేక్షణలో మీ వైద్యుడి సూచన మేరకు కీటో ఎనలాగ్స్ తీసుకోండి. కీటో ఎనలాగ్స్ అంటే ప్రోటీన్స్ ఎమ్యూనో యాసిడ్స్గా మారతాయి, డైజెస్ట్ అయ్యి. ఆ ఎమ్యూనో యాసిడ్స్ నుంచి నైట్రోజన్, ఫాస్ఫరస్, టాక్సిన్స్ని తీసేస్తే వచ్చేది keto analogues. So keto analogues అనేవి ఎక్సలెంట్ సోర్స్, మంచి సోర్స్ నుంచి మీరు అది పొందగలిగితే కనుక. అలాగే ప్రోటీన్ని, అలాగే పొటాషియంని చూసి చాలామంది భయపడుతూ ఉంటారు. ప్రోటీన్ గురించి చెప్పాను, పొటాషియం ఎక్కువైపోతుందేమో, ఏమైపోతుందో అనేసి. కానీ ఈరోజు పళ్ళు కూరగాయలు తినడం మానేస్తున్నారు. సో పొటాషియం భయపడకండి, ఎలక్ట్రోలైట్ టెస్ట్ చేసుకోండి, పొటాషియం లెవెల్స్ ఎలా ఉన్నాయో చూడకండి, చూడండి. అది సిక్స్ పాయింట్ ఫైవ్ లోపు ఉంటే చక్కగా మీరు పళ్ళు కూరగాయలు తీసుకోండి, బాగుంటుంది. అలాగే స్లీప్ స్లీప్ క్వాలిటీని పెంచుకోండి, నిద్ర అనేది చాలా అవసరం. సో అందుకే రాత్రి నా డైట్లో చెప్తాను, ఒక చిన్న అరటిపండు ముక్క ఆల్మండ్ బటర్లో కలిపి తినమంటాను. సో మంచి నిద్ర వస్తుంది, మెలటోనిన్ నేచురల్గా సెరటోనిన్ రిలీజ్ అవుతుంది, మంచి నిద్ర పడుతుంది. అలాగే ఫైబర్ పుష్కలంగా ఉండేటట్లు చూసుకోండి, యాంటీ ఆక్సిడెంట్స్ మీ ఆహారంలో ఉండేటట్లు చూసుకోండి. అల్లం కానీ, వెల్లుల్లి కానీ, పసుపు కానీ, ఫ్లాక్స్ సీడ్స్ తినండి, బెర్రీస్ తినండి, ఇవన్నీ ఇంట్లోనే దొరుకుతాయి, నిమ్మ తినండి. సో ఫుల్ వీడియో చూడండి.